Lucky న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈగల్ టీం దిరాజమండ్రి కెమిస్ట్సు,డ్రగ్గిస్ట్సు అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం నగరంలో యాంటిబయాటిక్స్, నార్కోటిక్స్ వినియోగంపై భారీ అవగాహన ర్యాలీ సదస్సు నిర్వహించారు. జాంపేట గాంధీ బొమ్మ సెంటర్లో ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ జెండా ఊపి ప్రారంభించారు. డ్రగ్స్ కంట్రోల్ అసిస్టెంట్ డైరెక్టర్ పి.నాగమణి నగరంలోని మెడికల్ షాపు యజమానులు, సిబ్బంది, the Rajahmundry wholesale drug trade association, తూర్పుగోదావరి జిల్లా డ్రగ్ ట్రేడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు. మందుల వినియోగంపై అవగాహన కల్పించే ప్లకార్డులను వారంతా ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ నరసింహ కిషోర్ మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన సమాజం కోసం రాష్ట్ర ప్రభుత్వం పిలుపునకు స్పందించి రాజమండ్రిలోని కెమిస్టు, డ్రగ్గిస్టు అసోసియేషన్ ముందుకు రావడం అభినందనీయమన్నారు. యాంటీబయోటిక్స్, నార్కోటిక్స్ డ్రగ్స్ పై ప్రజలకు, ముఖ్యంగా యువతకు అవగాహన కల్పించేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు. జిల్లాలో 2 డ్రగ్ అడిక్ట్ కేంద్రాలు ఉన్నాయని, ఇప్పటికే వాటికి అలవాటు పడిన వారికి ఈ కేంద్రాల ద్వారా కౌన్సిలింగ్ ఇప్పిస్తామని ఆయన అన్నారు. మెడికల్ షాపుల్లో ఎక్కువ మోతాదులో ఈ డ్రగ్స్ కొనుగోలు చేస్తున్న వారి వివరాలు పోలీసులకు తెలియజేయాలని ఎస్పీ నరసింహ కిషోర్ కోరారు. గంజాయి విక్రయించే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు. గంజాయి వాడే వారి మీద చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. Drug control assistant director P Nagamani మాట్లాడుతూ ప్రభుత్వం సూచనల మేరకు మెడికల్ షాపుల్లో మందుల విక్రయాలు జరిగేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. వైద్యులు చీటీ లేకుండా కొన్ని రకాల మందులు విక్రయించకుండా చూస్తామని ఆమె చెప్పారు. అనంతరం జాంపేట పోలీసు కన్వెన్షన్ హాలులో అవగాహన సదస్సు జరిగింది. కార్యక్రమంలో Rajahmundry chemist and druggist association అధ్యక్షుడు పిల్లా బాల మాట్లాడుతూ యాంటీబయాటిక్స్ మరియు నార్కోటిక్స్ డ్రగ్స్ వినియోగంపై ప్రజలలో అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. ప్రజలు ఇష్టం వచ్చినట్లు యాంటీబయాటిక్స్ వాడడం వల్ల ప్రజలు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయని, అందువల్ల ప్రజలు ముందుగా డ్రగ్స్ వినియోగంపై అవగాహన పెంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు రాయపూడి శ్రీనివాసరావు, హోల్సేల్ అధ్యక్షుడు మహేంద్రనాథ్, సెక్రటరీలు Phanindra Krishna Balaji, vice president Pendam Ramoji, treasurers Sampath Kumar, Laladhar, town drugs inspector Harihara Teja, legal ASP Muralikrishna, administration తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సలహా లేకుండా, డాక్టర్ సలహా లేకుండా, డాక్టర్ సలహా లేకుండా మితిమీరిన యాంటీబయాటిక్స్, మితిమీరిన యాంటీబయాటిక్స్.
పేపర్ నాక
కూడా పట్టుకోవడం జరుగుతోంది. అలాగే డెకాయ్ ఆపరేషన్స్ అని రకరకాలుగా ఇవన్నీ. అలాగే ఏ ఇష్యూ వచ్చినా మా సైడ్, ఈగిల్ సైడ్ 1972, ఇందాక మీ సార్ విని 1872, చాలామంది పుట్టుంటే ఫోన్ చేయండి. లేదు 112, పోలీసు వరకు 100 ఉండేది. వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి ఇన్ఫార్మెంట్ యొక్క వివరాలు బయటకు దాన్ని ఎంతవరకు మనం చేయగలమో చేసి పెడతాం. అలాగే మాకు సహకరించి వ్యవస్థలో అంటే మీరు మీ ఫ్రెండ్స్లో మీరు చూడండి, అన్ని రకాల కులాలు వస్తారు, ఏ కులం వాడైనా పర్వాలేదు, వాళ్ళు ఎలా ఉన్నారో మందుకి కాదు, మందుకు అలవాటు పడిన వాళ్ళు చనిపోయి ఉంటారు. కుటుంబాలు కుటుంబాలు చచ్చిపోతుంటే మా పాలేడు విషయంలోనే అతను మనం రేపటి రోజుకి యువతని తయారు చేయలేకపోతున్నాం. యువత మంచి యువత, ఆరోగ్యవంతమైన యువత, ఆ యువత కావాలి మన భారతదేశం. యువతనివ్వాలి కాబట్టి డ్రగ్స్ కాడికి అలవాటు పడుకోకుండా ఎన్నో పరిస్థితుల్లో మనం వాళ్ళని కావాల్సి అయితే దండించే కార్యక్రమం కూడా చేసి వాళ్ళు ఏదో రకంగా రెక్టిఫై చేయాలి. అలాగే ఈ వైసెస్ అలవాటు పడిన తర్వాత డబ్బులు కోసం మన ఫైన్ మార్నింగ్ ఫ్యాను ఏలాడటం అయిపోతుంది, జీవితం అయిపోయింది. కానీ అక్కడ పోయిన తర్వాత మన కన్నా అమ్మ బాబు ఏమైపోతారు, పెళ్లి చేసుకున్న భార్య చెప్పాలి, పరిస్థితులు బాగోలేదు, ఇలా ఉంటే మంచిది కాదు, మనం చెబుతూనే ఉండాలి. బయట వాళ్ళకు కూడా వాళ్ళ పెద్దలతో చెప్పించండి. గ్రామాల్లో.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అండి. నేను Rayapudi Srinivasarao, East Godavari drug trade welfare association ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సొసైటీలో ఈ మధ్యకాలంలో ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా వినియోగం జరుగుతుందనే ఒక అపవాదు ట్రేడ్ మీద కూడా పడింది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మా డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, వారితో పాటు ఈగిల్ టీం వారు, ముఖ్యంగా ఈగిల్ టీం అధిపతి ఎవరైతే ఐజీగా ఉన్నటువంటి రవికృష్ణ గారు, వారు లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కూడా విజయవాడ మా స్టేట్ అసోసియేషన్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, ఈ పూర్తిగా ఈ యజ్ఞంలో మీరు కూడా భాగం పంచుకోవాలి. దాని ముఖ్య ఉద్దేశం అంటే ఈగిల్ టీంలో 5 డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ 5 డిపార్ట్మెంట్తో పాటు 6వ డిపార్ట్మెంట్గా మీ డ్రగ్ ట్రేడ్ అసోసియేషన్ అపాయింట్ చేయడం జరిగింది. సో 5 డిపార్ట్మెంట్లు, ఈగిల్ డిపార్ట్మెంట్తో పాటు మీ డ్రగ్ డిపార్ట్మెంట్ కూడా మాతో సహకరించి ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ వినియోగంపై చాలా వరకు ప్రక్షాళన చేయవలసిందిగా మిమ్మల్ని కోరడం జరిగిందని చెప్పడం జరిగింది. వారిని బేస్ చేసుకుని ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఈ రాజమండ్రి పట్టణంలో ఒక అవగాహన సదస్సు అనేది మనం ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా మన డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, ఈగిల్ టీం వారు సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఏర్పాటు చేసాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో మేమంతా కూడా కలిసికట్టుగా డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అమ్మడం అనేది జరగదని మీ ముఖంగా మీ అందరి సమాపంగా మేము తెలియజేసుకుంటున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే, అలాగని డ్రగ్స్ అవైలబిలిటీ చేయకపోవడం కాదు, డ్రగ్స్ అవైలబిలిటీ ఏదైతే నిజమైన పేషెంట్కి నీడ్ ఉందో వారికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ పర్యవేక్షణలో ఏ విధమైన మోతాదులో వాడాలో ఆ విధంగా మేము పేషెంట్లకి ఇచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేసుకున్నాం. ఇది రాజమండ్రి ఒకటే కాదు, రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ మీద పోలీస్ వారి సహకారం, ఈగిల్ టీం వారి సహకారంతో, డ్రగ్ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం రాజమండ్రి పట్టణంలో మేము చేస్తున్నాం. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ మా కెమిస్టులు అందరూ కూడా పూర్తిగా రాజమండ్రి అంటేనే ఒక మంచి పేరు ఉంది, ఈస్ట్ గోదావరికి ఇంకా మంచి పేరు ఉంది. ఆ పేరుని ఇంకా సార్థకం చేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో సమాజానికి ఏ విధమైన దుష్ఫలితాలు లేకుండా మా వంతు సహకారం కరోనా టైంలో మేము ఎంతైతే సహకరించామో మీడియా మిత్రులందరికీ తెలుసు. అదే దాంట్లో భాగంగానే ఈరోజు ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అనేది ఏదైతే ఉందో, హ్యాబిట్ ఫార్మ్ డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా కేవలం డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మీద, డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మేము వ్యాపారం సాగిస్తామని, పేషెంట్లందరికీ అందుబాటులో ఈ మందులు తెస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
పేరు Pilla Bala, the Rajahmundry chemist and druggist association అధ్యక్షుడు నేను. ఈరోజు ఈ అవగాహన సదస్సు అన్నది ఈ డ్రగ్ డిపార్ట్మెంట్ ద్వారా అండ్ ఈగిల్ డిపార్ట్మెంట్ ద్వారా మేము ఈరోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం. ఈ అవగాహన సదస్సుకు సుమారు 250 నుంచి 300 పైన ఈ కెమిస్టులతో కలిపి ర్యాలీగా వస్తూ ఈ అసోసియేషన్ హాల్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఈ యాంటీబయాటిక్స్ అని, ఈ యాబిట్ డ్రగ్స్ అని ఇలాంటివి విచ్చలవిడిగా వాడుతున్నారు. దీనివల్ల డ్రగ్ రెసిస్టెన్స్ ఏర్పడుతుంది. దానివల్ల ఇదన్నిటి కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి జనాలకి, అలాగే కెమిస్టులు తెలుసుకొని రేపు పొద్దున్న కెమిస్టుల దగ్గరికి వచ్చే ఈ పబ్లిక్ ఈ అవేర్నెస్ తీసుకొచ్చి యాంటీబయాటిక్స్ ఎలా విచ్చలవిడిగా వాడకుండా దీన్ని కంట్రోల్ చేస్తూ జనాలు మెరుగైన సమాజంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా వంతు సహకారం చేస్తున్నాం. దీనికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా డైరెక్టర్ జనరల్ శ్రీమతి మంజులా మేడం గారి ఆదేశాల మేరకు స్టేట్ మొత్తం మీద యాంటీబయాటిక్స్ కౌంటర్ సేల్ ప్రిస్క్రిప్షన్ మీద అమ్ముతున్నారా లేదా, అలాగే ఎన్ఆర్ఎక్స్ మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ మీద అమ్ముతున్నారా లేదా అనేది గత నెల రోజుల నుంచి వెరిఫై చేశాము. అలాగే మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాము. అంటే యాంటీబయాటిక్స్ మరియు నార్కోటిక్ మందులు వాటి వినియోగంపై అంటే ఎలా అమ్ముతున్నారు అంటే నవ్వే డేస్ మనం యాంటీబయాటిక్స్ అవసరం ఉన్నా లేకపోయినా కొంచెం విచ్చలవిడి అమ్మకాలు అనేది పెరిగిపోయాయి. అంటే ప్రతి చిన్నదానికి కూడా, అంటే ఫీవర్కి కానీ లేకపోతే కఫ్, కోల్డ్ ఏది ఉన్నా సరే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా పేషెంట్స్ అలాగే అడుగుతున్నారు. మరి షాప్ వాళ్ళు కూడా అలా సజెస్ట్ చేసి ఇస్తున్నారు. ఇలా అవసరం లేకుండా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల బాడీలోనే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోతుంది. తర్వాత నిజంగా యాంటీబయాటిక్స్ అవసరమే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినా ఆ మెడిసిన్ యూస్ చేసినా అప్పుడు బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు. ఎందుకంటే కారణం ఆల్రెడీ బాడీలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోవడం వల్ల. సో ఈ సిచ్యువేషన్ చాలా డేంజర్ కాబట్టి నేను మా chemist and druggist association East Godavari వాళ్ళని కోరేది ఏంటంటే కంపల్సరీగా ఈ యాంటీబయాటిక్స్ అనేది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే అమ్మాలి, బిల్లుతోనే అమ్మాలని. అలాగే ఎన్ఆర్ఎక్స్ మెడిసిన్స్ అంటే ఇప్పుడు ఆల్ప్రజోలం, పెంటాజోసిన్, మార్ఫిన్, కొడిన్, పెథిడిన్ ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మత్తు కలిగించే పదార్థాలు, ఇవి హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్. ఇవి కంపల్సరీగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే అమ్మాలి. అలాగే ప్రిస్క్రిప్షన్ కూడా లేటెస్ట్దా పాతదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అంటే ఈ మెడిసిన్ తక్కువ కాస్ట్కి దొరకడం, తర్వాత ఇది ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసేటువంటి సేమ్ ఎఫెక్ట్ అంటే మత్తును కలిగించే స్వభావం ఉండడం వల్ల యువత ఎక్కువగా వీటి బారిన పడి వాళ్ళ హెల్త్ని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ మెడిసిన్స్ అనేది కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే అమ్మాలి, అవసరం మేరకు మాత్రమే అమ్మాలి. ఆ రికార్డ్స్ని జాగ్రత్తగా 2 years save చేయాలి.
అందరు మెడికల్ షాపులు ఇలాగే పాటిస్తున్నారంట.
అలాగే పాటించాలని మేము సజెషన్స్, సూచనలు ఇస్తున్నామండి. గత నెల రోజులుగా ఇన్స్పెక్షన్స్ చేస్తున్నాం. అందులో కొన్ని షాపులు ప్రిస్క్రిప్షన్ లేకుండా కొన్ని మెడిసిన్స్ అమ్మడం జరిగింది. వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నామండి.
రైట్.
నగరానికి సంబంధించి మెడికల్ అసోసియేషన్ వాళ్ళంతా కూడా కలిసి యాంటీ డ్రగ్ క్యాంపెయినింగ్ కోసము రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకి, అలాగే ఏడీ డ్రగ్ కంట్రోల్ నుంచి కూడా మేడం కూడా ఇనిషియేట్ చేశారు. ఈరోజు ఒక 50 కిలోమీటర్స్ ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికి మెడికల్ షాప్స్లో కూడా ఏవైతే కొన్ని కొన్ని మెడిసిన్స్ ఉంటాయో అవి కూడా కొంతమంది డ్రగ్స్ కింద వాడుతున్నారు. హాలూసినేషన్, కొంత సెడిషన్ రావడానికి. ఆల్రెడీ మన జిల్లాలో చాలా మెడికల్ షాపుల మీద డ్రైవ్ చేశారు మేడము. అలాగే బయట ఎవరైతే అలాంటివి యూజ్ చేస్తున్నారో వాళ్ళని కూడా మనము డీఅడిక్షన్ సెంటర్స్కి మనం రిఫర్ చేయడం జరిగింది. మన జిల్లాలో 2 డీఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. సో ఒక మంచి ఆరోగ్యవంతమైన సమాజం నిర్మించడానికి ఈ మెడికల్ షాప్స్ అసోసియేషన్ వారు కూడా ముందుకొచ్చి ఈరోజు వారు ఈ వాక్ తీసుకోవడం, 50 మీటర్స్ వాక్ తీసుకోవడం చాలా మంచి పరిణామం. కాబట్టి ప్రజలందరూ కూడా వారు కల్పించేటటువంటి అవేర్నెస్ క్యాంపెయినింగ్లో అర్థం చేసుకొని మెడికల్ షాప్స్లో ఎక్కువ మోతాదులో మందులు కొనేవారు ఎవరైనా ఉంటే 2-3 షాపులకి వెళ్ళి కలెక్ట్ చేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారు పోలీస్కి చెప్పొచ్చు. అలాగే వాళ్ళకి అవేర్నెస్ కల్పించి డిఅడిక్షన్ సెంటర్స్లో కూడా చేయొచ్చు. అలాగే గాంజా మీద కూడా ఇప్పుడు మన రాజమండ్రిలో డీజీపీ గారి కాల్ మేరకి రీవిజిట్ చేస్తున్నాం. అంటే మన పోలీస్ స్టేషన్ ఏరియాలో గాంజా వాడేవారు అలాగే అమ్మేవారు పెడ్లర్స్ మీద ఇటీవల కాలంలో ఈ నెలలోనే ఒక 40-50 మందిని అరెస్ట్ చేశాము. వారి మీద పిట్ ఎన్డిపిఎస్ అని ఒక యాక్ట్ ఉంది, లైక్ పీడీ యాక్ట్, 1 ఇయర్ పాటు జైల్లో ఉంటారు. మోర్ దాన్ 2 కేసెస్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా సమాజంలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ కంట్రోల్ ఉండదు కాబట్టి will keep them in jail. కాబట్టి we warn all the people not to use drugs. అలాగే ఎవరైనా కొద్దిమంది ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్న వారు ఉంటే డిఅడిక్షన్ సెంటర్స్ 2 ఉన్నాయి. మేము కూడా ఇనీషియల్గా ఫస్ట్ కన్జ్యూమర్ అయితే we are giving lot of counselling. కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళు డాక్టర్స్ ఉంటారు, they can join there, వాళ్ళు మళ్ళీ దాని నుంచి బయటికి రావచ్చు. కాబట్టి ఈరోజు మన రాజమండ్రి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ మంచి కార్యక్రమం చేపట్టినందుకు మన ఏడీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.